Hello my dear viewers, I am Vishwanath political review. నిజంగా మనము రొడ్డకొట్టుడు రాజకీయ దృక్పథాలని, రాజకీయ ఆచరణను, ప్రస్తుతం నడుస్తున్న ఆర్థిక, సాంఘిక, సామాజిక, ఆలోచనాత్మక, మత, కుల భావనల్లో కొట్టుమిట్టాడుతున్న సమాజం గురించి చర్చించాలని ఆలోచించినప్పుడు అసలు ఒక ఆలోచనకి ఒక పునాది ఉండాలి కదా. ఆ పునాది దేని మీద ఆధారపడుతుంది అని మనం ఆలోచిస్తే అప్పుడు తత్వశాస్త్రం గుర్తుకొస్తుంది. అంటే తత్వశాస్త్రం మనకు కావాలా? ఒక సమయం అవసరం అనుకుంటే ఎలాంటి తత్వశాస్త్రం మనకు నిజమైనటువంటి అర్థాన్ని అందిస్తుంది? తత్వశాస్త్రం ఎలా ఉండాలి? తత్వశాస్త్రం యొక్క నిరూపణ, నిర్వచనం ఏ విధంగా చూడొచ్చు? తత్వశాస్త్ర చరిత్ర గతితార్కిక భౌతికవాదాన్ని మనం గాని పరిశీలించినట్లయితే దాని నుంచి ఎన్నో సత్యాలు కనిపిస్తాయి. ఇలాంటి విషయాల మీద గతితార్కిక భౌతిక వాదం అనే పుస్తకం నుండి సేకరించిన వారు చిన్నం కాళయ్య గారు. ఆయన ఎన్నో ఆలోచనాత్మకంగా, ప్రగతిశీలంగా ఆలోచిస్తారు కాబట్టి ఆయన విషయాన్ని వివరంగా మనము మన యూట్యూబ్ ఛానల్లో చెప్పుకుందాం. తాత్విక ఆలోచన ఇహలోక సంబంధమైనది కాదు, పరలోక సంబంధమైనదని, తత్వం ఎరుక సన్యాసులకే గాని సంసారులకు కాదనే భావన బహుళ ప్రాచుర్యం పొందింది. జీవితము సామాజిక సమస్యలకు దూరంగా అలౌకిక విషయాల గురించి మాత్రమే తత్వశాస్త్రం చర్చిస్తుందని, పండితుల మధ్య తర్కానికి తప్ప సాధారణ జనానికి అవసరం లేదనే అభిప్రాయం కూడా ఉంది. ఈ తత్వం అనేది మేధావులకి, యోగులకు తప్ప సామాన్య ప్రజలకు అవసరం లేదనే అభిప్రాయం దృఢంగా కొన్ని వేల సంవత్సరాలుగా ఉండటం వల్ల ఆ తత్వశాస్త్రం కూడా మనకు ఒక విధంగా అంటరానిదే అయిపోయింది. మరి దాన్ని ఒడిసి పట్టుకుంటే కానీ సామాజిక పునాది, తత్వం మనకు అర్థం కాదు. అలా అర్థం చేసుకోవాలంటే ఖచ్చితంగా మనము తత్వశాస్త్రాన్ని చదవాలి. కొందరు తత్వశాస్త్రము ప్రకృతికి ఆలోచనకే గాని సమాజానికి అన్వయించదని తీర్పునిచ్చారు. చివరికి ఇంకొందరు మార్క్సిస్టు తత్వశాస్త్రాన్ని కమ్యూనిస్టుల వర్గ పోరాటం, వ్యూహం, ఎత్తుగడల శాస్త్రంగానే తేల్చివేసి వారి ప్రచార అస్త్రంగా నిందలు వేశారు. నిజానికి తత్వశాస్త్రం అనేది ఏ కమ్యూనిస్టుల సొత్తో కాదు. అది అందరి యొక్క ఆలోచనలకి ఒక దిక్సూచి లాంటిది, ఒక వెలుగు లాంటిది. మనం ఆ విధంగా అర్థం చేసుకోకపోవడం వల్లే ఒక వర్గానికి దాన్ని పరిమితం చేసి తత్వశాస్త్రం అంటే ఒకటి దైవానికి సంబంధించింది, ఒకటి కమ్యూనిస్టులదని విడదీసి ఎప్పుడో తత్వశాస్త్రాన్ని గాలి కుదిలేస్తాం. కానీ నిజానికి తత్వశాస్త్రం అనేది విశాల అర్థంలో ఆలోచించగలగాలి. ప్రతి మనిషికి ఒక ఆలోచన ఉంటుంది. ఆ ఆలోచన మనకు ఒక తాత్విక దృక్పథం కూడా ఉంటుంది. నేనెవర్ని, నా చుట్టూ ఉన్న ప్రపంచం ఏమిటి అనే కాదు, నాకు ఈ కష్టం ఎందుకు వచ్చింది, నా దుఃఖానికి కారణం ఏమిటి, దానికి పరిష్కారం ఎలా అనే ప్రశ్నలు కూడా అందరికీ వస్తాయి. అవి ఒక్క పీడిత ప్రజలకే కాదు, సంపన్నులకే కాదు, ఆలోచన పరులకే కాదు, ప్రతి మనిషి అన్న ప్రతి ఒక్కడికి అలాంటి ఆలోచనలు వస్తుంటాయి. అలాంటప్పుడే ఆ ప్రశ్నకు జవాబుల్లో తాత్వికత దాగి ఉంటుంది. ఎప్పుడైతే తనకు అర్థం కాదో, ఎప్పుడైతే తను ఒక ఆవేదన చెందుతాడో, ఎప్పుడైతే దిక్కు చోతని స్థితిలో ఉంటాడో అప్పుడు మనిషి తన ఒక తాత్విక ఆలోచనకు వెళ్ళిపోతాడు. ఆ తాత్విక ఆలోచన ఎలా ఉండాలనేది ఇప్పుడు మన చర్చ. ఉదాహరణకు టమోటో పండించిన రైతు సరుకును బండికేసి మార్కెట్కి చేరుకుంటాడు. రేటు కుప్పగూలుతుంది. మార్కెట్ మాయాజాలం తెలియని రైతు అంతా నా కర్మ, కాలం కలిసి రాలేదు అనుకుంటాడు. అసలు రహస్యం తెలిసిన వ్యాపారి తన తెలివితేటలు దేవుడు దయ అంటాడు. ఈ రెండు ఆలోచనల వెనక విభిన్న తాత్విక దృక్పథాలు ఉన్నాయి. ఒకరు కర్మ అనుకుంటాడు, ఒకరు దేవుడు దయ అనుకుంటాడు. ఫలితం ఒక్కటే. సామాన్యుడు ఒక్కలాగా ఉంటుంది, ఉన్నవాడికి ఒక్కలాగా ఉంటుంది. కానీ ఆలోచన రెండు రకాలుగా ఉంటుంది. అదే కదా తాత్వికతలో ఉన్నటువంటి వైరుధ్యము. దాన్ని అర్థం చేసుకోలేక కదా ఇన్నాళ్లుగా ఈ పోరాటాలు. సరైన దృక్పథము సరైన ఆలోచనకి, సరైన కార్యాచరణకి పురిగొల్పుతుంది. కారణం ఎక్కడో రాసిపెట్టి ఉందనుకునే రైతు కృంగిపోతాడు. ఇక్కడే మన మధ్యనే ఉందనుకున్న రైతు న్యాయం కోసం పోరాడుతాడు. లాభం పొందిన వ్యాపారి మార్కెట్ మాయాజాలాన్ని దేవుడి మహిమతో ముడిపెడతాడు. ఒకే సమస్యను రైతు, వ్యాపారి భిన్న దృక్పథాల నుండి చూస్తున్నారంటే వారి జీవన విధానమే కారణం. ఉత్పత్తి సృష్టించేవాడు ఒక రకంగా ఆలోచిస్తాడు, ఉత్పత్తిని తన పెట్టుబడితో స్వాహా చేసేవాడు మరొక రకంగా ఆలోచిస్తాడు. ఊళ్ళో కలరా వచ్చింది, పోలేరమ్మకి జాతర చేయాలా, మందులిచ్చి శుభ్రమైన నీటిని సరఫరా చేయాలా? మూఢనమ్మకమా, శాస్త్రీయ ఆలోచన? ఏది ఎంచుకోవాలో మన తాత్విక దృష్టిని బట్టే నిర్ణయం జరుగుతుంది. ఈ వ్యవస్థలో సామాన్యుడి జీవితం చదరంగంలో పావులాంటిది. మదపుటేనుగుల లాంటి ద్రవ్యోల్బణము, నిరుద్యోగము అతడిని కుంచించి వేస్తాయి. దిక్కు చోసని స్థితిలో నిస్సహాయుడుగా మిగులుతాడు. సామాన్యుల బతుకులు దుర్భరంగా తయారవుతాయి. మధ్యతరగతి వర్గం రాను రాను చితికిపోతుంది. మరోవైపు అందరూ కష్టించి సృష్టించిన జాతీయ ఆదాయం కొన్ని కుటుంబాలకే చేరిపోతుంది. భారతీయ సమాజాన్ని ప్రత్యేకంగా కులము, అంటరానితనము వెన్నాడుతూ ఉంటుంది. నిచ్చెన మెట్ల లాంటి కుల దొంతరులు ప్రజలను విడదీస్తూ ఉంటాయి. ఆర్థిక వనరులు అత్యధిక శాతం అగ్రకులాల చేతుల్లో ఉన్నాయి. అన్ని రంగాలలో వారి పెత్తనం కొనసాగుతూ ఉంటుంది. రగులుతున్న సామాజిక వైరుధ్యాల కుంపటిని ఆర్పివేయటానికి పాలకవర్గం చేయని ప్రయత్నం ఉండదు. ప్రభుత్వ యంత్రాంగంతో బలవంతంగా అణిచివేయటానికి రకరకాలుగా ప్రయత్నాలు చేస్తుంది. సైద్ధాంతికంగా ఓడించడానికి సర్వశక్తులను ఒడ్డుతుంది. అందులో భాగంగానే తాత్వికతను ప్రాచీన కాలం నుండి పోషించుకుంటూ వచ్చింది. అంటే వారి తాత్వికత ఏమిటి? ఆధ్యాత్మిక స్వభావంతో కూడుకున్నటువంటి పరజన్మ, పుణ్యము, పాపము వాటి చుట్టూ తిరుగుతుంది కాబట్టి ఆ తాత్వికతను ఎప్పుడూ వాళ్ళు పోషిస్తూనే ఉంటారు. స్వాంతన చేకూర్చడానికి మతాన్ని జోడించి పాలకవర్గ భావజాలాన్ని నరనరాన నూరిపోసింది.
వర్గాన్ని, కులాన్ని గత జన్మ పాప పుణ్యాలతో ముడిపెట్టింది. పీడిత ప్రజల్ని మానసికంగా బలహీనులు చేసింది. ఇలాంటి తాత్విక ఆలోచన రుగ్మత నుండి బయటపడాలంటే ఇందుకు విరుద్ధమైన తాత్విక ఆలోచన విధానాన్ని అలవరుచుకోవాలి. అప్పుడే పాలకవర్గ ఎత్తుగడలను సమర్థంగా ఎదుర్కోగలం. సమాజం ఒకటిగా లేదు, వర్గాలుగా విభజితమై ఉంది. వర్గ సంబంధాలను అధ్యయనం చేయాలి, సమాజాన్ని విశ్లేషించాలి. మనుషుల మధ్య ఆస్తి సంబంధాలతో పాటు కులము, మతము, ప్రాంతము కూడా అడ్డుగోలగా ఎలా ఉన్నాయో మనము పరిశీలించాలి. అవి గత జన్మ బంధాల, సామాజిక, ఆర్థిక, సాంస్కృతిక సంబంధాల ఆలోచించుకోవాలి, చర్చించాలి. శాస్త్రీయ దృక్పథంతో ప్రతిదాన్ని చూడాలి. మన తాత్విక దృష్టి సామాజిక అవగాహనకు దారి చూపుతుంది. సామాజిక అభివృద్ధికి సైన్స్ ఆవిష్కరణలు తప్పనిసరి. శాస్త్రీయ దృక్పథం ఉంటేనే సైన్స్ పరిశోధనలు విజయవంతమవుతాయి. ఒక సైంటిస్టు ఆధ్యాత్మికవాది అయి ఉండొచ్చు, కానీ ప్రకృతికి అతీతమైన ఏ శక్తి అతని పరిశోధనలకు మార్గదర్శకం కాజాలదు. వస్తువుతో సంబంధం లేని అతని ఆలోచనకి అస్తిత్వం కూడా ఉండదు. భౌతిక ప్రపంచానికి వెలుపల సైన్స్కు స్థానం కూడా లేదు. శాస్త్రవేత్తలు నేల విడిచి సాము చేయలేదు. తాత్విక దృక్పథము సైన్స్ అభివృద్ధికి మార్గదర్శికగా ఉంటుంది. సైన్స్ ఒక పరిధిలోని అంశాలను విస్తృతంగా అధ్యయనం చేస్తుంది. కార్యాలకు కారణాలను కనుగొంటుంది. తత్వశాస్త్రం అసలు మూలాలను పట్టుకుంటుంది. కారణాలకు కారణాలను కనుగొంటుంది. ఆలోచనలకి ఆలోచనలు వెలికితీస్తుంది. సామాజికంగానే కాదు, వ్యక్తిగత జీవితానికి కూడా తాత్వికత దిక్సూచి లాంటిది. నిత్య జీవితంలో ఎన్నో ఒడిదుడుకులకు లోనవుతాము. పరీక్ష తప్పానని, ఉద్యోగం రాలేదని, అప్పులు పాలయ్యానని, ప్రేమలో ఓడిపోయానని సమస్యల సుడిగుండంలో చిక్కుకుపోతాం. ఆలోచనలు మనల్ని ఉక్కిరి బిక్కిరి చేస్తాయి. ఒక ఆలోచన మరో ఆలోచనకి, అంతిమంగా తాత్విక ఆలోచనకి దారితీస్తుంది. సమస్యలకు మూలం సామాజికం అనుకున్న వారు సామాజిక మార్పు కోరుకుంటాడు. ఆలోచన లేనివాడు, ఆ ఆలోచన అనుకోనివాడు పైవాడిని ఆశ్రయిస్తాడు. తాత్విక దృక్పథం జీవిత లక్ష్యాన్ని నిర్దేశిస్తుంది, గమ్యానికి బాటను వేస్తుంది. ఈ ప్రపంచం మారదు, ఇది అంతే అనుకోవడం ఒక తాత్విక భావన. మార్పు సహజం, మారనిది మార్పు మాత్రమే అనుకోవడం మరో తాత్విక భావన. రెండు భావనలు తూర్పు పడమర లాంటివి. ప్రకృతి వైపరీత్యాలను, సామాజిక స్థితిగతులను ఎదుర్కోవడంలో రెండింటి స్పందనలు వేరుగా ఉంటాయి. ప్రకృతి, సమాజం గతంలో మారింది, ఇప్పుడు మారుతోంది, భవిష్యత్తులో మారుతుంది. మార్పు సహజమనే తాత్విక సత్యం గ్రహించగలిగే శక్తి నీకుండాలి. తత్వం తెలిసిన నాడు మట్టి మనుషులు మహనీయులవుతారు. ఇలా తత్వశాస్త్రాన్ని రెండుగా విభజించి ఏ తత్వశాస్త్రము సామాజిక పునాదికి, సామాన్యుడికి, శ్రమజీవులకు ఉపయోగపడుతుందో ఆ తత్వశాస్త్రాన్ని మనం అధ్యయనం చేయాలి. కేవలం నీడలాంటి తత్వశాస్త్రాన్ని పట్టుకొని మహిమలు, మహనీయులు, మహర్షులు అంటూ వాటి వెంటబడి ఒక భ్రమలో ఉండే తత్వశాస్త్రాన్ని మనం అనుసరించాలా తేల్చుకుంటే తత్వం తెలిసిన వాడే తత్వవేత్త అవుతాడు. సామాన్యుడికి మించిన తత్వం తెలిసిన వాడు మరొక్కడు లేడు. కాకపోతే రోజువారీ జరిగే సంఘటనల నుంచి ఆ తత్వం ఎలా బోధపడుతుందో అధ్యయనం చేసుకోగలిగే శక్తి ఈరోజు కాకపోయినా రేపైనా సామాన్యుడికి వస్తుంది. అలాంటి ప్రయత్నాలు జరుగుతాయి, జరిగి తీరాలి కూడా. సో ఫ్రెండ్స్, ఇలాంటి తత్వశాస్త్రం గురించి మీకు ఏమర్థమైంది, నా భాషలో లోపాలున్నా, నేను చెప్పే విధానంలో తప్పులున్నా అర్థం చేసుకొని ఆ వైపుగా ఉన్నటువంటి ఆలోచనని మీరు కూడా అనుసరిస్తారని, ఈ తత్వశాస్త్రం గురించి సుదీర్ఘంగా చర్చిస్తారని ఆశిస్తూ చెన్నం కాళయ్య గారికి కృతజ్ఞతలు చెబుతూ thank you. Political review Vishwanath.